ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒక అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మన యూట్యూబ్ ఛానల్ తరపున ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితులలో మిస్ చేసుకోకండి. మీరు ఇంటి దగ్గరనే ఉండి ప్రిపేర్ అయ్యి మీరు సెలెక్ట్ అయ్యే విధంగా మన దగ్గర ఒక గ్రూప్ డికి సంబంధించినటువంటి కోర్సు ఉన్నది ఫ్రెండ్స్. ఆ కోర్సును ఎట్టి పరిస్థితులలో మీరు మిస్ చేసుకోకండి. ఎవరైనా సీరియస్గా చదివేటటువంటి ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా ఆ కోర్సును తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మనం ఏదైనా ఒక రేసులో, ఒక పరుగు పందెంలో మనం మొదట గెలవాలంటే అన్నిటికంటే మొదట మనం చేయాల్సింది ఏంటంటే ఆ పరుగు పందెంలో మొదట మనం పాల్గొనాలి ఫ్రెండ్స్. సో వాళ్ళందరూ సగం దూరం పరిగెత్తిన తర్వాత సో మళ్ళీ మనం అందులో పాల్గొని విజేతం కావాలంటే అది చాలా చాలా కష్టమవుతుంది. సో గ్రూప్ డికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ చాలామంది స్టూడెంట్స్ స్టార్ట్ చేయలేదు ఇంకా. సో మీరు కనుక ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకంటే మీరు ముందుండేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయకండి. ఎగ్జామ్కు త్వరగానే అప్లై చేసి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి, మేమైతే ఏదైతే గ్రూప్ డి క్లాస్ చెప్దామని చెప్పేసి మేమైతే మెంటల్లీ రెడీగా ఉన్నాం ఫ్రెండ్స్. సో మీరు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ మేము సెలెక్ట్ అవుతాం అనేటటువంటి కాన్ఫిడెంట్తో, ఫుల్ హార్డ్ వర్క్ చేస్తామనేటటువంటి నమ్మకంతో మన కోర్సులోనైతే జాయిన్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. దాని తర్వాత మన దగ్గర ఎక్స్పీరియన్స్డ్ అండ్ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీస్ ఉన్నారు. సో అట్లాంటి ఫ్యాకల్టీస్ ఉన్నారు. అదేవిధంగా మనం పూర్తిగా ఏదో ఒక సబ్జెక్టు ఎట్లనో చెప్పకుండా మనం ఓన్లీ ఎగ్జామ్ ఓరియంటెడ్ గ్రూప్ డికి ఎంత అవసరమో అదే చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సిలబస్ను కూడా అతి త్వరలో కంప్లీట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీకు నోట్స్ కూడా అందించడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సో మన కోర్సులో జాయిన్ అయినట్టయితే, సో మేము చెప్పిన విధంగా ఉన్నట్టయితే, మీరు ప్రోయాక్టివ్గా ఉన్నట్టయితే మీ యొక్క సెలక్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ చేసేటటువంటి బాధ్యత మాది. థర్టీ పర్సెంట్ మీ యొక్క హార్డ్ వర్క్ పైన ఆధారపడి ఉంటుంది. మీరు ఎట్లా కష్టపడుతున్నారు, మీరు ఎన్ని గంటలకు లేస్తున్నారు, ఎన్ని గంటల సమయం కేటాయిస్తున్నారు, సో ఎలా చదువుతున్నారు, సో దానిపైన ఆధారపడి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో దీంట్లో మన కోర్స్ అనేది తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మా యొక్క ఆలోచన ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీషన్ మీద మా యొక్క ఫోకస్ ఉంటుంది. So fifty percent retention, so మీరు ఎంత మటుకు అర్థం చేసుకున్నారు, సో మీరు ఎంత మటుకు గుర్తుంచుకుంటున్నారు, మీరు ఎట్లా ఎగ్జామ్ రాస్తున్నారు, దాని మీద మిగతా ఫోకస్ ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో నాకు తెలిసి ఇది ఒక మంచి అవకాశం. మన course only two four double nine, so రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మన దగ్గర కోర్సు ఉన్నది. సో దీంట్లో జాయిన్ అయితే అవ్వండి. సో దీంట్లో మనకు ఈఎంఐ ఆప్షన్ కూడా ఇచ్చినాం. సో ఫస్ట్ ఒక కట్టిన తర్వాత నెక్స్ట్ అమౌంట్ ఒక వన్ మంత్ తర్వాత పే చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మన కోర్సులో జాయిన్ కావాలన్నటువంటి స్టూడెంట్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకు సో వాట్సాప్ గ్రూప్ ఒక లింక్ ఉన్నది. సో ఆ లింక్లో మీరైతే జాయిన్ అయితే అవ్వండి. సో దాని తర్వాత మీరు ఏమైనా డౌట్స్ ఉంటే అందులోనైతే అడగవచ్చు ఫ్రెండ్స్. సో మిమ్మల్ని ఒక టెన్ డేస్ వరకు చూస్తాం. సో మీకు సమయం ఇస్తాం. సో దాని తర్వాత మీరు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు. సో దాని ద్వారా మన కోర్స్ అయితే తీసుకోవచ్చు. సో మేమైతే హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ తోటి ఉన్నాం. సో మీరు కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో, సో ఏమి ఐడియా లేకున్నా మీరు Group-D జాబ్ కొట్టాలన్నటువంటి ఒక దృఢ సంకల్పం ఉన్నట్టయితే మన కోర్సులోనైతే జాయిన్ అయితే అవ్వండి. మీకు ఎంతగానో ఖచ్చితంగానైతే ఉపయోగపడుతుంది friends. Okay friends, thank you.